మాఘమాసంలోని మృగశిర నక్షత్రం రోజున భక్త కన్నప్పస్వామి ముక్తి పొందారు. ఆయన గొప్ప భక్తుడు. కన్నప్ప నాయనార్ గురించి కొన్ని విషయాలు ఇక్కడున్నాయి. పూర్వం పోతప్పినాడు అనే రాజ్యంలో ఉడుప్పూర్ అనే గ్రామంలో నాగడు అనే బోయరాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు దత్త. వీరికి చాలా కాలానికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారునికి తిన్నడు అని పేరు పెట్టారు. తిన్నడు విలువిద్యలో గొప్పవాడు. ఒకరోజు వేటకు వెళ్లిన తిన్నడు ఒక పందిని వెంబడించాడు. అలసిపోయిన పంది ఒక చెట్టుకింద ఆగింది. తిన్నడు దానిని చంపాడు. అప్పుడు తిన్నడు, నాముడు, కాముడు అనే ఇద్దరు వ్యక్తులు అలసిపోయి దాహం వేయడంతో స్వర్ణముఖి నది దగ్గరకు వెళ్లారు. అక్కడ కాళహస్తి పర్వతం, దేవాలయం కనిపించాయి. నాముడు తిన్నడికి ఆ పర్వతం మీద ఉన్న దేవుడి పేరు కుడుముదేవారు అని చెప్పాడు. తిన్నడు ఆ పర్వతం ఎక్కి దేవాలయం చూడాలనుకున్నాడు. గుడిలో ఉన్న శివలింగాన్ని చూడగానే తిన్నడికి దానిపై ప్రేమ పుట్టుకొచ్చింది. ఆ లింగాన్ని కౌగలించుకున్నాడు, ముద్దులు పెట్టాడు. ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. శివుడితో మాట్లాడాడు. ఆకలిగా ఉన్నానని చెప్పి ఆహారం తీసుకొస్తానని కొండదిగాడు. కాముడు వండిన పంది మాంసాన్ని తిన్నడు రుచిచూసి అందులోంచి రుచిగా ఉన్నది శివుడికోసం పక్కన పెట్టాడు. నాముడు తిన్నడితో దేవునికి ఆహారం పెట్టే ముందు నీళ్లతో అభిషేకం చేయాలి, పువ్వులతో పూజించాలి అని చెప్పాడు. తిన్నడు నదికి వెళ్లి నోటినిండా నీళ్లు పుక్కిలించి పువ్వులు తలమీద పెట్టుకుని మాంసం చేతిలో పట్టుకుని గుడికి వెళ్ళాడు. అక్కడ నీళ్లు శివునిపై వదిలాడు. అదే అభిషేకమైంది. పువ్వులతో అలంకరించాడు. అదే పూజయింది. మాంసం దేవుడి ముందు పెట్టాడు. అది నైవేద్యమైంది. తిన్నడి ప్రవర్తన చూసి నాముడు, కాముడు ఆశ్చర్యపోయారు. తిన్నడి తల్లిదండ్రులకు విషయం చెప్పారు. వాళ్లు తిన్నడిని ఇంటికి తీసుకుపోవాలని చూశారు. కాని తిన్నడు శివుడి దగ్గరే ఉంటానని చెప్పి వెళ్లలేదు. తిన్నడు దేవుడికి ఆహారం తీసుకురావడానికి వెళ్లగా అర్చకుడు శివగోచారి వచ్చి గుడిని అపవిత్రం చేశారని భావించాడు. ఆగమశాస్త్రంలో నిష్ణాతుడైన శివగోచారి అక్కడ ఉన్న మాంసాన్ని తీసివేసి సంప్రోక్షణ చేసి స్నానం చేసి నీళ్లతో అభిషేకం చేసి పువ్వులతో అలంకరించి నైవేద్యం సమర్పించి వెళ్ళాడు. పూజారి వెళ్లగానే తిన్నడు మళ్లీ మాంసం తీసుకుని వచ్చాడు. పూజారి పెట్టిన వాటిని తీసివేసి తన పద్ధతిలో పూజ చేశాడు. ఇలా ఐదు రోజులు జరిగింది. శివగోచారి బాధతో శివుడిని ప్రార్థించాడు. శివుడు అతనికి తిన్నడి భక్తిని చూపించాలనుకున్నాడు. కలలో కనిపించి, నీవు లింగం వెనుక దాగి ఉండు, అక్కడ ఏమి జరుగుతుందో చూడు అని చెప్పాడు. ఆరో రోజు తిన్నడు యథావిధిగా ఆలయానికి వచ్చాడు. వస్తుండగా కొన్ని చెడు శకునాలు కనిపించాయి. శివుడికి ఏదో ప్రమాదం జరిగిందేమో అని అనుమానించాడు. గుడికి పరిగెత్తుకు వెళ్ళాడు. శివుని కుడి కన్ను నుండి రక్తం వస్తోంది. ఏడ్చాడు. తనకు తెలిసిన వైద్యం చేశాడు. కాని రక్తం ఆగలేదు. వెంటనే తన కుడి కన్నును తీసి శివునికి పెట్టాడు. రక్తం ఆగిపోయింది. సంతోషించాడు. నృత్యం చేశాడు. నృత్యం చేస్తుండగా శివుని ఎడమ కన్ను నుండి రక్తం రావడం చూశాడు. తన ఎడమ కన్నును కూడా తీసివేయాలనుకున్నాడు. గుర్తుకోసం తన కాలును శివుని ఎడమ కంటిపై పెట్టాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై తిన్నడిని ఆపాడు. కన్నప్ప, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి భక్తిని నేను ఎప్పుడూ చూడలేదు. నీవు ధన్యుడవు అని అన్నాడు. పరమేశ్వరుడు కన్నప్పను తన దగ్గరకు తీసుకున్నాడు. కన్నప్పకు చూపు వచ్చింది. కన్నప్ప శివుణ్ణి స్వరూపుడిగా జీవించాడు. తిన్నడు తన కన్నును శివునికి అర్పించినందుకు కన్నప్ప అయ్యాడు. కన్నప్ప నాయనారయ్యాడు. నేత్రేశ నాయనారు అనునది సంస్కృతనామము. ఈ కథలో తిన్నడు అన్ని దోషాలను జయించాడు. అహంకారాన్ని కూడా జయించాడు. కన్నప్ప నిరతిశయ భక్తితో శివుని చేరాడు. అతని భక్తికి మెచ్చి శివుడు అతనికి తన సాన్నిధ్యాన్ని ప్రసాదించాడు.